హాయ్ అన్న.
ఉమ్, రాత్రి పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు. ఆ, సో ఏంటి బ్రో మీ అభిప్రాయం దాని మీద?
ఆ, చూశానండి నేను కూడా. గచ్చిబౌలి రాయచోటి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, అది మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకనంటే ఇంకా ఒక పోసాని కృష్ణమురళినే కాదు, ఇంకా శ్రీరెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి, ఇంకా చాలా మందిని కూడా అరెస్ట్ చేసే ఉంది. ఆ, మధ్యలో బోరుగడ్డ అనిల్ అని ఒకరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అంటే చాలా గ్యాప్ తీసుకుని మరి అరెస్ట్ చేస్తున్నారు. వీళ్ళందరినీ గ్యాప్ తీసుకోకుండానే అరెస్ట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సో ఈ- ఇప్పుడు రాజకీయ కక్షలు అనుకోవాలా, లేకపోతే ఆయన నిజంగా చేసిన ఆ, వాక్యాలు ఏవైతే ఉన్నాయో అది కారణం అంటారు?
యా, రాజకీయ పరంగా ఆ, అతనికి రాజకీయ లబ్ధి కోసం అతను మాట్లాడడం జరిగింది, వైసీపీ మెప్పు కోసం మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుండి అయితే ఎలాంటి ఆ, రాజకీయ కోణం ఏం లేదు. ఎందుకంటే ఎవరినైనా అమ్మా నాన్నను ఎవరినైనా వాళ్ళను కించపరిచే మాటలు మాట్లాడితే ఎవరిపైనా కూడా ఆ, అది చర్యలు తీసుకోవాల్సిందే. అది వైఎస్ఆర్సీపీ అయినా, జనసేన అయినా, టీడీపీ అయినా ఎవరైనా కూడా చర్యలు తీసుకోవాల్సిందే, దానిలో సమర్థించాల్సిందే ఏం లేదు. ఆ, ఇలాంటి వాళ్ళని ఏంటంటే సమాజానికి చాలా ఈ వీళ్ళు చేటు. ఎందుకంటే ఈ శ్రీరెడ్డి కూడా చాలా ఎవ- వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడారు. ఈ రోజేమో అధికారం తగ్గిన తర్వాత, ఇప్పుడు అధి అధికారం వెళ్ళి పోయిన తర్వాత ఇప్పుడు ఎవరు కూడా కనబడడం లేదు. బెంగళూరు అందరూ విదేశాలలోకి వెళ్ళిపోయారు, రాష్ట్రాలు దాటేసి వెళ్ళిపోయారు. ఆ, ఇలాంటి వారిని ఎంత తొందరగా అరెస్ట్ చేస్తే అంత బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొ- కొంతమంది ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ చేశారో వాళ్ళు కొంచెం కామెంట్లు చేశారు, అది తెలిసిందే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ప- పంతొమ్మిది ప- పంతొమ్మిది పదిహేనులో కూడా chandrababu గారి గవర్నమెంట్ లో కొంతమంది కామెంట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఇలా అరెస్టులు ఈ పర్వం అసలు ఇలాంటి సొసైటీ ఎంతవరకు కరెక్ట్ అంటారు రేపు?
యా, ఎవరు గవర్నమెంట్ లో ఉన్న ఒకటండి, తప్పు మాట్లాడిన వారిని అరెస్ట్ చేయాలని కోరుకుంటాం. ఎవరు గవర్నమెంట్ లో ఉండని, అది ఎవరన్నా కానివ్వండి, తప్పుడు మా తప్పుడు వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలి. ఈవెన్ రోజా గారిని కానీ, కొడాలి నాని గారు కానీ, ఇంకా చాలా మంత్రులు ఉన్నారు, అందరిని కూడా అరెస్ట్ చేయాలి. మాజీ మంత్రులు వీళ్ళు చాలా దుర్భాషలాడారు. అప్పుడు అధికారం ఉందని ఆ, వాళ్ళ ప్రభుత్వంలో ఏది చేస్తే అది నడుస్తుంది అనుకున్నారు. కానీ ఆ, ఎవరైనా అది ఈవెన్ మాజీ మంత్రులు కానీ, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యేలు కానీ, ఎవరైనా ఆ సొసైటీ పట్ల చాలా మంది అది వ్యాఖ్యలను చూస్తుంటారు చిన్న పిల్లల కానుండి. ఇది స- సమాజానికి మంచిది కాదు. కాబట్టి మనం అలాంటి అరెస్టులను మనం ఖండించాల్సిన అవసరం కూడా లేదు. అలాంటి అరెస్టులను ఇంకా ఎవరైనా మాట్లాడితే కూడా వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుకోవాలి. ఎందుకనంటే ఆ, ఇప్పుడు ఒక చిన్న చిన్న నాయకుల మీద కూడా మాట్లాడిన వ్యాఖ్యలు కావవి. ఆ, ఒక ఫిలిం ఇండస్ట్రీ ఒక మంచి పెద్ద ఆ, ఇప్పుడు ఒక రాజకీయంగా ఒక మంచి హీరో, అదే సినిమా పరంగా మంచి హీరో, బయట రియల్ గా హీరో, అలాంటి ఒక మంచి వ్యక్తి పైన అనుచిత వ్యాఖ్యలు చాలా నీచాది నీచంగా చేశారు. అలాంటి వారిని సమర్థించడం అనేది ఇక కుక్క కాటుకు చెప్పు దెబ్బ జరిగిందని మేము అనుకుంటున్నాం.
సో ఇప్పుడు ఈ అరెస్టులు వ్యాఖ్యలు, ఇప్పుడు ఆ అనుచిత వ్యాఖ్యలు చేసిన తర్వాత ఇప్పుడు దాదాపు తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు అయిపోయింది. సో ఇంతకాలం ఎందుకు ఈ అరెస్ట్ చేయడానికి ఈ- ఈ లా అండ్ ఆర్డర్ ని రాజకీయం ఆక్యుపై చేస్తుందని చెప్పి అన్న థాట్ ఏమన్నా?
అట్లేం లేదండి, అదే నేను కూడా అదే అంటున్నా కదా, ఇలాంటి వారిని అందరినీ టైం అనేది అసలుకే తీసుకోకూడదు. ఆ, గతంలో మనం అనిల్ ని అరెస్ట్ చేశారు, ఇప్పుడు పోసాని కృష్ణమురళి, ఇంకా శ్రీరెడ్డి, ఇలాంటి వాళ్ళందరినీ త్వరగా అరెస్ట్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఆలస్యంగా ఆలస్యంగా చేసిన కొద్దీ దీనిలో రాజకీయ కోణం ఏమైనా ఉందని అనుకుంటున్నారు. ఈ సో- ఈ సోషల్ మీడియాలో అస అసభ్యకరంగా మాట్లాడిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేస్తేనే మంచిదని నేను అనుకుంటున్నాను.
Okay, thank you.